ఇద్దరు ముగ్గురు హీరోలు కలిసి నటిస్తే అది మల్టీ స్టారర్. అదే తరహాలో హీరోలు పొలిటికల్ గా చక్రం తిప్పితే డెఫినెట్ గా అది పొలిటికల్ మల్టీస్టారర్. ప్రస్తుతం సౌత్ లో ఫిలిం ఇండస్ట్రీ నుంచి వచ్చేవారి రాజకీయం ఎక్కువగా చూస్తున్నాం. సినిమాలు రాజకీయాలకు విడదీయలేని బంధం ఉంది. ఇండస్ట్రీ నుంచి వచ్చేవారు ఎవరికి వారే తమ రాజకీయ మనుగడ కోసం ప్రయత్నిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఓ ఇద్దరు ప్రముఖ హీరోలు సౌత్ లో తమ రాజకీయ మనుగడకు సుస్థిరం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. దీని వెనుక బీజేపీ సూపర్ ప్లాన్ ఉందని చెబుతున్నారు. కమలనాథులు రచిస్తున్న ఈ political multi starrer plan interesting. దేశాన్ని పదకొండు ఏళ్లుగా పాలిస్తున్న బీజేపీకి సౌత్ మాత్రం ఎప్పుడూ మింగుడు పడినదే అయింది. ఎన్ని రకాలుగా సౌత్ లో ప్రయత్నాలు చేసినా అంతకు మించిన సవాళ్లు ఎదురవుతున్నాయి. దక్షిణాదికి చెందిన ఐదు ప్రధాన రాష్ట్రాల్లో కర్ణాటక, కేరళ మినహా మిగిలిన మూడు రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉండటంతో కాషాయ పార్టీకి సానుకూలత లేదు. ఏపీలో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఆ రాష్ట్రంలో బీజేపీ ఓటు బ్యాంకు కేవలం సున్నా పాయింట్ ఆరు శాతంగానే నమోదవుతూ వస్తోంది. కర్ణాటకలో బలమైన ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పటికీ అక్కడ బీజేపీ కన్నా ఆ పార్టీ నేత యడియూరప్ప ఇమేజ్ పైనే ఆధారపడాల్సి వస్తుంది. Telangana లో బలపడేందుకు బీజేపీ తీవ్ర పోరాటం చేస్తోంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతోందో చూడాల్సి ఉంది. తమిళనాడు, కేరళ రాష్ట్రంలో బీజేపీ ప్రభావం పెద్దగా లేదనే ప్రచారం ఉంది. ఇప్పుడు బీజేపీ దక్షిణాదిలో విస్తరించేందుకు ఇద్దరు ప్రముఖ హీరోలపై ఆధారపడాలని నిర్ణయించుకున్నట్లు చెబుతున్నారు. సినీ గ్లామర్ను ఉపయోగించుకొని దక్షిణాదిలోని అన్ని రాష్ట్రాల్లోనూ బీజేపీ పాగా వేయాలని భావిస్తోందట. బీజేపీ ఆశలు పెట్టుకున్న ఇద్దరు హీరోలు ఒకరు A P deputy C M Pawan Kalyan, మరొకరు తమిళనాడుకు చెందిన టీవీకే పార్టీ అధినేత దళపతి విజయ్. ప్రస్తుతం పవన్ బీజేపీ భాగస్వామిగా ఉన్నారు. ఆ పార్టీ సిద్ధాంతాలకు ప్రధాని modi కి గట్టి మద్దతు ప్రకటిస్తూ వస్తున్నారు. టీవీకే పార్టీ అధినేత విజయ్ మాత్రం బీజేపీతో టచ్ మీ not అనే ధోరణి అనుసరిస్తున్నారు. తమిళనాడులో అధికార డీఎంకేని ఓడించి ఆ స్థానాన్ని ఆక్రమించుకోవాలని ప్లాన్ చేస్తున్న టీవీకే పార్టీ ఎన్నికల్లో సొంతంగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతోంది. మరో ఏడాదిలో తమిళనాడు ఎన్నికలు జరగనుండగా ప్రధాన పార్టీలు అన్నీ అప్పుడే రాజకీయ వ్యూహరచనలో జోరును చూపిస్తున్నాయి. తమిళనాడులో ఐదేళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమిని మూటగట్టుకున్న అన్నాడీఎంకే పార్టీ వచ్చే ఎన్నికల నాటికల్లా బీజేపీ టీవీకేతో పొత్తు పెట్టుకోవాలని భావిస్తోంది. గత ఎన్నికల్లో కేవలం ఐదు శాతం ఓట్ల వ్యత్యాసంతో అన్నాడీఎంకే ఓడిపోయిందనే విశ్లేషణలు ఉన్నాయి. వచ్చే ఎన్నికల నాటికి ప్రధాన పార్టీలతో జట్టు కట్టి పోటీ చేస్తే ఓటు చీలిక లేకుండా చూసుకోవడమే కాకుండా డిఎంకేని ఓడించవచ్చని అన్నాడీఎంకే వ్యూహంగా ఉంది. ముందుగానే డిఎంకేని ఓడించేందుకు బీజేపీ సహకారం కోరారు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ఎడప్పాడి పళనిస్వామి. బీజేపీ మాత్రం తమిళనాడులో టీవీకే పార్టీ కూడా కలిసి వస్తే బావుంటుందని ప్రతిపాదిస్తున్నట్లు సమాచారం. పవన్, విజయ్ల ద్వారా రాజకీయంగా ప్రయోజనం పొందాలని కమలనాథులు వ్యూహం రచిస్తున్నారు. ఏపీలో పవన్ కు, తమిళనాడులో విజయ్ కి సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చి వారి మద్దతుతో ఎంపీ సీట్లు కొల్లగొట్టాలనేది బీజేపీ ప్లాన్లో భాగం. పవన్, విజయ్ సినీ గ్లామర్ వల్ల దక్షిణాదిలోని ఐదు రాష్ట్రాల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేసుకోవాలని కమలనాథులు భావిస్తున్నట్లు చెబుతున్నారు. పవన్ ఆల్రెడీ లైన్లోనే ఉన్నందున విజయ్ కోసం తీవ్ర మంత్రాంగం నడుపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. టీవీకే బీజేపీ చేతులు కలిపితే తమిళనాడులో కూడా బోనీ కొట్టొచ్చనేది బీజేపీ పెద్దల అంతరంగమట. బీజేపీ ప్లాన్ ఎంతవరకు ఫలిస్తుందో చూడాల్సి ఉంది.